Jammikunta municipal పరిధిలోని కొత్తపల్లి గ్రామంలో గల చెర్రీ బేకరీలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో బేకరీ మొత్తం పూర్తిగా కాలిపోయింది. కొత్తపల్లిలో మడిపల్లి రోడ్ క్రాస్ దగ్గర ఉన్న చెర్రీ బేకరీలో కరెంట్ ఫైర్తో బేకరీ మొత్తం కాలిపోయింది. వారి కుటుంబానికి అదే జీవనాధారం. బేకరీ బాధ్యులు చంద్రమౌళితో కలిసి మాట్లాడి ఎలా అయిందో తెలుసుకుని వారి కుటుంబానికి ధనవంతు సహాయంగా ఐదు వేల రూపాయలు ఇచ్చిన యూత్ కాంగ్రెస్ జిల్లా కార్యదర్శి గంగారపు మహేష్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ వారి కుటుంబానికి న్యాయం చేయాలని తెలిపారు. ఎందుకంటే అది వాళ్ళ కుటుంబానికి జీవనాధారం అని పేర్కొన్నారు.
ఇంత ఘోరం అయిపోయింది కదంతా. ఇంక ఇక్కడ దాకా రాలే ఇంకా గ్యాస్.
నిన్న నైటు కొత్తపల్లి మడిపెల్లి క్రాస్ కాడ చెర్రీ బేకరీ షార్ట్ సర్క్యూట్ అయి కాలిపోవడం జరిగింది. ఇటు సుమారు పది పదకొండు గంటల సమయంలో ఇది జరిగింది. చాలా బాధాకరం. వీరికి ఇదే జీవన ఆధారం. దగ్గర దగ్గర ఒక ఐదు లక్షల ఆరు లక్షల సామాను కాలిపోవడం జరిగింది. మానవత్వంతో ప్రతి ఒక్కరూ వీరికి సాయం చేయాలి. మేము కూడా మా ప్రణవన్నకు చెప్పినాం, మా వంతు సాయంగా ఒక ఐదు వేల రూపాయలు వీళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వీరికి సాయం చేయాలి, సాయంగా మెదలాలి. ఎందుకంటే మనకు కూడా ఒక కుటుంబంలో ఎవరికైనా చిన్న కష్టం వస్తేనే ఊరుకునే పరిస్థితి ఉండదు. కానీ వీళ్ళకు ఇదే జీవనాధారం. వీళ్ళు పొద్దుగాల లేస్తే ఇంట్లోనే ఈ ఈ పైసలు వస్తేనే వీళ్ళు బుక్కడు అన్నం తింటారు. వీళ్ళకి ఈ జీవన ఆధారమే పోయింది. ప్రతి ఒక్కరూ మానవత్వంతో ప్రతి ఒక్కరూ సాయం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున వేడుకుంటున్నాను.